హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel Lakshmi Venky అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇదైతే నంద్యాలలో బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం అండి. మరియు రామాలయము రెండు ఉన్నాయి. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. ఈ గుడికి అయితే నేను వచ్చాను. ముందుగా అయితే కాళ్ళు కడుక్కొని చెప్పులు వదిలేసి నేను స్టార్ట్ అవుతున్నాను గుడి లోపలికి. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి అండి. ఇది చుట్టూ ప్రదక్షిణ, 3 ప్రదక్షిణలు చేసి నేను గుడి లోపలికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉందండి. ఇలా చుట్టూ తిరుగుతున్నాను, ప్రదక్షిణలు చేస్తున్నానండి. ఈ నంద్యాలలో ఎక్కడ ఉందంటే, మన నంద్యాల మనం బస్ స్టాండ్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే మనము భీమవరం రూటు కానీ, కరిమద్దలకు వెళ్ళే రూటు కానీ, ఎర్రగుంట్లకు వెళ్ళే రూట్లో ఈ దేవాలయం ఉన్నదండి. ఈ దేవాలయం ఆల్మోస్ట్ ఆల్ నంద్యాలలో ఉన్న వాళ్ళందరూ విజిట్ చేసి ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం ఈ గుడికి రావడం అనేది. ఇక్కడ పక్కన నవగ్రహాలు ఉన్నాయి, అటు పక్కన రామాలయం, రాముల వారు ఉన్నారు, నాగేంద్ర స్వామి ఉన్నాడండి. ఇక్కడ గుడి లోపలికి వెళ్తున్నాను నేను. గుడి అయితే ఇలా ఉందండి అంతా. ఆంజనేయ స్వామి అయితే విగ్రహం అయితే చాలా పెద్దగా ఉందండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయము. ఇక్కడ నందులు కూడా ఉన్నాయండి. నందీశ్వరుడు మరియు శివయ్య ఇద్దరు ఉన్నారు ఇటు పక్కకు. చూడండి గుడి ఎంత పెద్దగా ఉందో. ఆంజనేయ స్వామి కూడా చాలా పెద్దగా ఉన్నాడండి. ఇది శనివారం రోజు కాబట్టి చాలామంది ఉన్నారు. శంకు చక్రాలు కూడా వేశారు చూడండి పైన. ఇది వచ్చేసి హుండీ. పక్కన ఇక్కడ చూడండి నందీశ్వరుడు, శివుడు, శివలింగాన్ని అయితే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు, నవనందులు అండి. ఇవి నవనందుల్లో నాగనంది అంటారంట వీటిని. తర్వాత నవగ్రహాలు అయితే ప్రదక్షిణ చేశాను నేను. ఈ గుడి ప్రాంగణంలో అయితే కోతులు అయితే చాలా ఉన్నాయండి. నవగ్రహాలకు శనివారం రోజు కదండి, చాలామంది పూజలు కూడా చేశారు. అయ్యవారితో పూజ కూడా చేపించుకున్నారు. నల్ల వస్త్రం కట్టి నల్ల నువ్వులతో శనిదేవునికి అయితే చేశారు. చూడండి నాగేంద్రుడు, నేను చెప్పాను కదండి, నాగేంద్రుడి దగ్గర ప్రతి చెట్టు దగ్గర నాగేంద్రుడు అనేది ఉంటాడు అనేది నేను చూసిన ప్రతి గుళ్ళో అలానే ఉందండి. ఇప్పుడు ఈ గుళ్ళో కూడా ఇలానే ఉంది. నాగేంద్రునికి ప్రదక్షిణలు చేసి ఆ స్వామి కటాక్షం కలగాలని నేను మొక్కుకున్నానండి. ఇక్కడైతే ఒక ఆమె అయితే మోకాలైతే తిరుగుతుందండి. కోరిక ఎవరి కోరిక వాళ్ళది కూడా. తర్వాత ఇక్కడ రాఘవేంద్ర స్వామి అండి. ఆ నాగేంద్ర స్వామికి ఎదురుగా రాఘవేంద్ర స్వామి ఇదైతే ఎందుకు గుడి క్లోజ్ చేశారు, అయ్యవారు లేరో ఏమో మరి. తర్వాత ఇక్కడ రాముల వారి దేవాలయం అండి ఇది. ఇక్కడ కూడా ప్రదక్షిణలు చేశాను నేను.
మూడు ప్రదక్షిణలు అయితే ఖచ్చితంగా చేస్తానండి. దేవునికి అయితే మూడు ప్రదక్షిణలు చేస్తున్నాను. గుడి అయితే రామాంజనేయ బాలభక్త సంఘం అండి, అంటే భజన భక్తుల సంఘము. గుడి చూడండి, గుడి గోపురం అనేది పెద్దగా ఉంది. ఇలా చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళారండి? నేనైతే వెళ్ళానండి. భజన మందిరం ఉందండి ఇక్కడ. రామునికి ఎక్కువ భజనలే కదండి ఇష్టం. భజనతోనే ఆంజనేయ స్వామి కూడా రామ భజన ఎప్పుడు చేస్తుంటారు. శ్రీరామ్ శ్రీరామ్ అని అంటూనే ఉంటారు కదండి. మనము ఒక్కసారి రామ మంత్రాన్ని జపిస్తే చాలండి, మనకున్న పాపాలు తొలగిపోతాయంటారు కదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరామే సహస్రనామ తత్తుల్యం రామనామ వరామ. నేను ఒక్కసారి అలా రోజుకు 3 సార్లు అనడం వల్ల మనకు చేసిన పాపాలు తొలగుతాయని అంటారండి. రామనామం ఎంతో రామనామాన్ని జపించడం వల్ల సకల పాపాలు పోతాయని చెప్పారు కదండి. మనకు పురాణాల్లో కూడా ఉంది. ఇక్కడ రామాలయాన్ని అయితే దర్శించుకున్నాను. ఇక్కడైతే ఇదైతే వచ్చేసి కళ్యాణ మండపం అనుకుంటానండి. ఇది ఇక్కడ ఆంజనేయ స్వామికి ఎదురుగా కళ్యాణ మండపం. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి. తర్వాత ఇక్కడ చౌడేశ్వరి దేవి ఆలయం అండి. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు ఉన్నారు. చౌడేశ్వరి అమ్మవారు, సాయిబాబా గుడి రెండు ఉన్నాయండి. ఇక్కడ నేను వీడియో చౌడేశ్వరి దేవియే నమః. ఇక్కడైతే అమ్మవారిని అయితే వీడియో తీశాను. అమ్మవారు చాలా కళగా ఉన్నారండి చౌడేశ్వరి అమ్మవారు. తర్వాత ఇక్కడ విగ్రహ రూపం కూడా ఉన్నదండి. అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారు, నందవరం చౌడేశ్వరి కూడా అమ్మవారు అండి. ఇక్కడ ఉన్న అమ్మవారు కూడా. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే పూర్తి వరకు చూడండి. Thank you for watching.